అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
2025 ఫిబ్రవరి మాసం మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి ఫలితాలు ఉంటాయి? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి? మాకోసం వివరించండి.
2021, 22, 23, 24 కూడా అంతంత మాత్రంగానే అప్పటి నుండి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, చాలా అవరోధాలు. ఎందుకు అంటే స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, మధ్యలో ఒక 1 ఇయర్ కొంత 8 నెలల నుంచి ఒక 9 నెలలు 1 ఇయర్ బాగుంది అంతే. ఈ శని పాపం చాలా ఇబ్బంది పెట్టేసింది వీరిని. సో ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే 2025 ఫిబ్రవరి నెలకు సంబంధించి చూసుకున్నట్టయితే వీరికి స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్, అదేవిధంగా కొంత ల్యాండ్ లిటిగేషన్స్ కావచ్చును, భూమికి సంబంధించినటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి సంఘటన కావచ్చును, లేదా ఒక కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ఒక ఇబ్బంది కావచ్చును, లేదా భార్యాభర్తలకు సంబంధించింది ఏదైనా ఒక ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కావచ్చు, ఎదురయ్యేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఎందుకంటే కొంత కోపం అధికంగా రాబోతుంది ఈ ఫిబ్రవరి నెలలో. వాహన ప్రమాదాలు 100% పొంచి ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. గొడవలకు సిద్ధంగా ఉండకండి ఎప్పుడు. అండ్ మీ చెల్లెతో కానీ, తమ్మునితో కానీ, మీ అక్కయ్యతో కానీ మీరెంత ప్రేమగా ఉంటేనే మీకు ఈ నెల అంత బాగుండబోతుంది. వారితో వాదించకూడదు, వారితో గొడవలు పనికి రావు. సో మిథున రాశి వారు ఆ విషయాన్ని గమనించుకోండి. ల్యాండ్ విషయంలో మాత్రం ఎట్లాగూ ముందుకు వెళ్ళొద్దు. ఇక రెండవ పాయింట్, విదేశీ ప్రయాణాలలో ఆచితూచి ముందుకు వెళ్ళాలి. లేదు ఆల్రెడీ మేము వెళ్ళాము అనుకుంటే జాతక చక్రం ఒకసారి చూసుకోండి.
గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి మిథున రాశి జాతకులకు. గవర్నమెంట్ రిలేటెడ్ ఏవైనా మీరు రాసి ఉన్నారు అనుకుంటే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మిథున రాశి వారికి కొంత స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్తో పాటుగా గర్భ సంబంధిత ఇబ్బందులు, అదేవిధంగా ప్రయాణాలలో ప్రమాదాలు, కొంత గొడవలు, విరోధాలు ఏర్పడుతూ గవర్నమెంట్ జాబ్ వచ్చే పరిస్థితి ఉంది. ధన నాశనము కనబడుతూ ఉంది. జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఎలాంటి స్టెప్ తీసుకున్నా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే హౌస్ రిలేటెడ్ అండ్ ఈ యొక్క వీళ్ళ తల్లిగారికి హెల్త్ ప్రాబ్లం రావడం కానీ, తల్లికి సంబంధించి ఏమైనా చేదు వార్త వినడం కానీ ఆల్రెడీ ఈ 2021, 22, 23లో జరిగి ఉండాలి. ఏదైనా లేదు అనుకుంటే ఫిబ్రవరిలో కొంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక సంతోషకరమైనటువంటి విషయం ఏమిటయ్యా అనుకుంటే తండ్రి తరపు ఆస్తి లావాదేవీలు కానీ, తండ్రికి సంబంధించినటువంటి సపోర్ట్ కానీ మనకు ఈ నెలలో రాబోతున్నది. అదేవిధంగా గవర్నమెంట్ జాబ్ అని చెప్పాం. ఇందులో సెంట్రల్ కావచ్చును, స్టేట్ కావచ్చును. సెంట్రల్దే ఎక్కువ బలం ఉంది జాబ్ వచ్చేది. ఇక అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారికి ఇంకా చూసుకున్నట్టయితే ఎవరినో నమ్మి డబ్బు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. డబ్బు మాత్రం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. చాలా ఓపికగా ఉండాలి. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా డబ్బులు కలిసి వచ్చే పరిస్థితి ఉంది. ఎక్సలెంట్గా డబ్బులు కనబడుతున్నాయి ఈ నెల వ్యాపారస్తులకు. ఇక ఎవరైతే భార్యాభర్తలలో అన్యోన్యత లోపించింది అని అనుకునేటువంటి వారు కొంత ప్రేమగా మాట్లాడే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఆడవారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి మిథున రాశి వారు. ఎక్స్పెక్టేషన్ చేయొద్దు ఏదున్నా. వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఓపికగా ఉండండి. లేదు అనుకుంటే చాలా అనర్థాలకు దారి తీసేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో వారి తండ్రికి సంబంధించి ఏదో ఒక చేదు వార్త ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మీరు వినేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక కొంత చేపట్టిన ప్రతి పనిలో కూడా 15వ తారీఖు తర్వాత అనుకూలత కనబడుతూ ఉన్నది. అభీష్ట సిద్ధి, మనోవాంఛ, చక్కటి ఆరోగ్యము, సుఖ సంతోషాలు కలగబోతున్నాయి ఈ యొక్క మిథున రాశి వారికి. అదేవిధంగా మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అనుకుంటే ఈ యొక్క మనకు మిథున రాశి వారికి కొంత మానసిక భీతి, బంధు నష్టము. బంధు నష్టము అంటే ఏదో రకంగా బంధువులతో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కొంత హృదయ తాపము, ఏదో ఒక విషయము పట్ల మనసు కలిచివేసేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా మీ పేరు ప్రఖ్యాతలు కొంత అద్భుతం వైపుగా వెళ్ళబోతున్నాయి. పేరు ప్రఖ్యాతలు అద్భుతంగా మారబోతున్నాయి. అదేవిధంగా మీ వల్ల వేరే ఒకరికి శుభము కలిగేటువంటి పరిస్థితి ఉంది మీ నుండి. సో ఓవరాల్గా స్థానచలనం ఉంది అన్నం, పదవీ హీనత కనబడుతూ ఉంది, జాగ్రత్తగా ఉండాలి ఈ 3-4 నెలలు. స్త్రీ మూలక ఇబ్బందులు అంటున్నాం, జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క ప్రేమ కలాపాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఉంటాయి. అది కూడా కొంత జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఉద్యోగానికి సంబంధించి కూడా విపరీతమైనటువంటి మార్పులు చేర్పులు ఉన్నాయి. అవి మీ జాతక చక్రాన్ని చూసుకొని మీరు ముందుకు వెళ్ళండి మిథున రాశి వారు. ఇక స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్తో పాటుగా కారు కొనాలి అన్నా, ఇల్లు కొనాలి అన్న ఆలోచన ఏదున్నా మీ వ్యక్తిగత చార్ట్ చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే గ్రహచారం వేరు, గోచారం వేరు. గ్రహచారంలో గ్రహాలు మారవు, గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. సో ఇలా కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి. ల్యాండ్ రిలేటెడ్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ చూసుకొని ముందుకు వెళ్ళండి. ఇక గవర్నమెంట్ జాబ్ కూడా అని చెప్పి ఉన్నాం. కార్యసిద్ధి, కుటుంబంలో శుభములు, కొంత మహనీయుల కలయిక ఉన్నది. దీని వలన సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా మనకు ఈ యొక్క మిథున రాశి వారికి చూసుకున్నట్టయితే కుజునికి సంబంధించి, గురువుకు సంబంధించి, సూర్యునికి సంబంధించి, కేతువుకు సంబంధించి. సో కేతువుకు గణపతి ఆరాధన, సూర్యునికి సంబంధించి గోధుమలు దానంగా ఇచ్చుకోండి. గురువుకు సంబంధించి దక్షిణామూర్తి కానీ లేదా దత్తాత్రేయ స్వామి శ్లోకాలను చదువుకోవాలి. కుజునికి సంబంధించి ఆంజనేయ స్వామి మూర్తికి ఆరాధన చేసుకోవాలి. దీనివల్ల మంచి ఫలితం అయితే కనబడుతుంది.
ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.